తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
ఇక చాలా మంది చాలా మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడతారు? బీజేపీ పార్టీ వాళ్ళు నిన్నగాక మొన్న వచ్చిండ్రు. వాళ్ళది ఏం పని ఉంటుంది? బీజేపీ పార్టీ క్యా కామ్ रहता जी उनका? एक ही काम है, राम राम जपना, पराया లీడర్ अपना, उससे ज्यादा कुछ नहीं है. వాళ్ళకు ఒక లీడర్ లేరు, ఒక ఐడియాలజీ లేదు, వాళ్ళు ప్రజలలో లేరు, వాళ్ళు ఎవరికి పనిచేసిన వాళ్ళు లేరు. కాబట్టి వాళ్ళకు నాయకులు ఎదగలే. ఏం చేయాలి ఇప్పుడు? వాని ఎన్నికలకు పోవాలి, పోటీ చేయాలి. చేద్దామంటే ఎవరైనా నిలబడి గెలుస్తాడని సురేందర్ అన్నకు వ్యతిరేకంగా. కాబట్టి ఎవరు పోటీ చేయరు. చేయడు కాబట్టి ఏం చేయాలి? ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ, ఇంకో పార్టీలో పెద్ద లీడర్ ఉంటే పాపం ఆయన జీవితాంతం కష్టపడి పేరు తెచ్చుకుంటే వాడిని ఎత్తుకపోవాలి, ప్రలోభ పెట్టాలి, లేదంటే కేసు పెట్టాలి, లేదంటే ఈడీ అనాలి, లేదంటే IT అనాలి. ఇంతకు మించి ఏమన్నా ఉన్నదా వాళ్ళది? ఏం లేదు. ఏకీ కామ్ హై, రామ్ రామ్ జప్నా, పరాయా లీడర్ అప్నా. अपने पार्टी में बीजेपी में शामिल नहीं हुए तो ईडी डालते, IT डालते और क्या क्या की डालते. నేను ఒకటే చెప్తున్నా, తెలంగాణ గడ్డ నుంచి, ఎల్లారెడ్డి నియోజకవర్గం నుంచి, अब क्या डालते डाल लो जी, हमारे తెలంగాణ వాళ్ళే डरने वाले नहीं है. వరుస పెట్టి మన మినిస్టర్ల మీద IT దాడులని ఓ నెల రోజులే చేయబట్టి ఒక్క మంత్రిని విడిచిపెడతలేరు, ఒక్క ఎమ్మెల్యే విడిచిపెడతలేరు, ఒక్క ఎంపీ విడిచిపెడతలేరు. ఏం భయం ఉంది మనకు? వ్యాపారం చేస్తున్నారు, లీగల్ గా చేస్తున్నారు, చేసుకుంటారు. అడిగితే ఆఫీసర్ వచ్చి అడిగితే చెప్తారు, అవసరమంటే జవాబు ఇస్తాం, పత్రాలు ఇస్తాం, చూసుకోపో. దానిలో భయపెట్టేది ఏముంది? దానిలో ప్రచారం చేసేది ఏముంది? ఎందుకోసం చేస్తున్నారు? అదే మనం మన ప్రభుత్వం నుంచి నిన్నగాక మొన్న ఎమ్మెల్యేలు కొనడానికి కొంతమంది వచ్చిర్రు. మనం ఏమన్నాం? సరే బాబు, ఆయన ఏదో ఎవరిదో పేరు వినబడ్డది, బిఎల్ సంతోష్ అన్నట్టు ఆయనది, నువ్వు రా అన్నాం, విచారణకు రా అన్నాం. అంటే ఎంత భయం? పది కేసులు వేసిండ్రు, పది కేసులు. ఏందట? మన దగ్గర దొరికిన దొంగల మీద మనం విచారణ చేయొద్దట, అసలే విచారణ చేయొద్దట. కోర్టుకు పోయి ఆగబట్టుకున్నారు. అవన్నీ పోని మనం సుప్రీంకోర్టు దాకా పోయి ఆర్డర్ తెచ్చుకున్నాం, విచారణ చేస్తామని చెప్పినాం. విచారణ చేస్తామని చెప్పంగానే నేను దొంగని కాదు, ఏందది యాదగిరి గుట్ట పోయి ప్రమాణం చేసిండు ఆయన బండి సంజయ్ గారు. రకరకాల ప్రమాణాలు, దొంగ ప్రమాణాలు. ఇక నిన్ననైతే ఏడువనే ఏడ్చిండు పాపం, ఎందుకు ఏడ్చిండో నాకు అర్థం కాలే, కానీ ఏదో సభ పెట్టి ఒకటే ఏడ్చిండు. ఏడ్చి ఏమంటాడు అల్టిమేట్ గా అంటే, నేనేం చేయలే, మాకేం తప్పులేదు, మా నాయకులంతా మంచోళ్ళే, కానీ నేను కోర్టుకు పోతా. ఎందుకు పోయిండు మళ్ళా కోర్టుకి? ఆ బిఎల్ సంతోష్ అంటే ఆయన వస్తే ఆయన అరెస్ట్ చేయొద్దట, దొంగతనంగా ఏంగా దొరికిన వాళ్ళని అరెస్ట్ చేయొద్దట, దానికోసం కోర్టుకు పోయిండు. సరే కోర్టు ఏమన్నది? సరే అరెస్ట్ చేయకపోతే చేయము, విచారణకు రా అన్నది. నిన్నేం చేసిండు? విచారణకు కూడా రాడట. మీరు ఆలోచించాలి దయచేసి ఒకసారి. మన మంత్రులేమో IT వాళ్ళు పిలిచినా పోతున్నారు, ఈడీ వాళ్ళు పిలిచినా పోతున్నారు, సిబిఐ వాళ్ళు పిలిచినా పోతున్నారు. ఎందుకంటే మనకు భయం లేదు. మనకేం భయం? దొంగతనం చేయనోడు ఏమంటాడు? దారబోయి అడుగు, ఏమడుగుతావు అడుగు, విచారణ చేయంటారు. కానీ వాళ్ళు ఎందుకు భయపడుతున్నారు ఇంతగానం? ఎందుకోసం వస్తలేరు? దానిలో మతలబ్ ఏంటిది, మర్మం ఏంటిది? దయచేసి ఒకసారి ప్రజలు ఆలోచించాలి. అంటే ఇవాళ ఏంది అని అంటే, రాజకీయంగా గట్టిగా ఉన్నటువంటి పార్టీని, ఎదిగి వచ్చినటువంటి నాయకులు వాళ్ళని ఎత్తుకపోవాలి, గద్దలు లెక్కొచ్చి తనకపోవాలన్న ఆలోచన తప్పితే వాళ్ళకి ఇంకోటి ఏమీ లేదు. అందుకే నేను అంటున్నా, రాముని పేరు చెప్పాలి, రౌడీయిజం చేయాలి, ఇంతకు మించి ఇంకో ఆలోచన బీజేపీ పార్టీకి లేదు. इसीलिए मैंने कहा, राम राम जपना, पराया लीडर अपना, नहीं तो उनके ऊपर ईटी डालना, IT डालना, सीबीआई डालना, जो भी डालते डाल दो। ये तेलंगाना की आवाम है, डरने वाली आवाम नहीं है। खड़े होते, मुकाबला करते, फिर वापस जीत के आते, फिर तेलंगाना के आवाम के लिए काम करते। ఇదే ఉంటది మన తప్పితే ఇంకోటి ఏం లేదు. इसीलिए मैंने कहा, राम राम जपना, पराया लीडर अपना, नहीं तो उनके ऊपर ईटी डालना, IT डालना, सीबीआई डालना, जो भी डालते डाल दो। ये तेलंगाना की आवाम है, डरने वाली आवाम नहीं है। खड़े होते, मुकाबला करते, फिर वापस जीत के आते, फिर तेलंगाना के आवाम के लिए काम करते।